ఓకే, పెట్టు. రా. చాలు.
ఎవరికి ఇచ్చిర్రు?
నేను ఇచ్చిన.
నా కూరగాయలు ప్రచారం చేసిండు.
కొడతా.
ఆవు కొబ్బరికాయ కొట్టనా? కానీ అన్న తెలుసు ఏది ఎక్కడ కూడా.
మళ్ళీ అందరు చెప్పాలి.
ఈరోజు నువ్వు ఏం అడిగినావు, ఏమి ఇచ్చినా?
నేను బండి అడిగినా.
ఆ?
బండి అడిగినా.
ఆ?
బండి అడిగినా.
ఆ.
ఇచ్చిర్రు మరి. మీ గురించి నేను కొంచెం ప్రచారం చెప్పిన.
ఆ.
ఇంకా చెప్పాలి ముంగట మళ్ళా.
శుభాకాంక్షలు.
మా వార్డేనండి.
నా ఎన్నికల్లో నా గెలుపు కోసం నువ్వు కూరగాయలు అమ్ముతూ ప్రచారం చేసినావు. దాన్ని దృష్టిలో పెట్టుకొని నీకు అండగా నిలబడని చెప్పి అన్నటువంటి సందర్భంలో నీకు కూరగాయలు అమ్ముకోవడానికి పాత నూనె పాత అయిపోయింది అన్నావు. కొత్తది కావాలంటే నువ్వు కొత్తది కొనిచ్చిన. దీనివల్ల నువ్వు ఉపాధిని పెంపొందించుకో.
ఏం పేరు నీ పేరు?
బాలయ్య.
ఇంటి పేరు ఏంది?
ఇప్పుడు చెప్తాను నీకు.
చెప్పు, ఏమైంది?
రైట్. చలో, అయిపోయింది.